హలో అండి, హాయ్. ఈ జంగిల్ థీమ్ శారీలో మనకి అన్ని కలర్స్ చాలా బాగున్నాయండి. ఎందుకో ఈ కలర్ చూసిన వెంటనే ఓపెన్ చేయాలనిపించింది. సో ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి కొంచెం మీకు. ఎంత బాగుందంటే అసలు దీంట్లో వచ్చిన కలర్స్ అన్ని కూడా చాలా చాలా బాగున్నాయి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు వచ్చేస్తుంది. ఓకే, ఏం కాదు. సో చూడండి, శారీ మొత్తం అయితే ఎంత బాగుంది, ఎంత ఎలిగెంట్ ఉందంటే ఎంత. మీకు ఇది వచ్చేసి కట్టు చెంగు, ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ మొత్తం మీకు బుటీస్ వచ్చేస్తాయి. నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది అనమాట. వన్ మీటర్ పెద్ద బ్లౌజ్ ఇచ్చేసారండి. చాలా గ్రాండ్ లుక్ అండి శారీ అయితే, చాలా గ్రాండ్ లుక్ ఉందండి. ఎంత సో శారీ మీద వేసుకుంటే చూడండి ఎంత బాగుంది కదా. కలర్ కూడా చాలా.